Welcome to Bharat Today news. మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యుడు గుంటకండ్ల జగదీష్ రెడ్డిని బడ్జెట్ సమావేశాల వరకు సస్పెండ్ చేయడంతో నల్లగొండలో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్లో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరై నల్ల వస్త్రంతో నిరసన తెలుపుతూ ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే సమయంలో పోలీసులకు టీఆర్ఎస్ శ్రేణులకు స్వల్ప తోపులాట జరిగింది. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా వాటిని అమలు చేయాలని, ఎండుతున్న పంటలను రక్షించి సాగునీరు అందివ్వాలని నిలదీసిన జగదీష్ రెడ్డిని సభా సమావేశాల నుంచి సస్పెండ్ చేయడం హేయమైన చర్యగా అభివర్ణించారు. ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ సర్కారు ప్రజలను వంచిస్తూ వాటిని అమలు చేయడం లేదని అడిగిన వారిపై నిరంకుశంగా అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. సీఎం revanth reddy సలహాతోని అసెంబ్లీ గంటల తరబడి వాయిదా వేసిన స్పీకర్ సస్పెన్షన్ కుట్ర చేసినట్లు తెలిపారు.
అసెంబ్లీలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ గుండాయిజం, జిల్లా మంత్రిగా పది సంవత్సరాలు, రాష్ట్ర మంత్రిగా పది సంవత్సరాలు అభివృద్ధి కోసం హార్నిశలు కృషి చేసినటువంటి మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలకు తట్టుకోలేక, జీర్ణించుకోలేక, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేక ఫ్రస్ట్రేషన్లో అకారణం చేత ఈరోజు ఈ యొక్క అసెంబ్లీ సెక్షన్ మొత్తం సస్పెండ్ చేసినటువంటి సందర్భాన్ని తీవ్రంగా ఖండిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, అదేవిధంగా బందులు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో కూడా మరి భారీ ఎత్తున నిరసన, అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy గారి దిష్టిబొమ్మ కూడా ఈరోజు తగలబెట్టడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
పదిహేను నెలల కింద ఈ కాంగ్రెస్ పార్టీ, దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, అబద్ధాల కోరైనటువంటి revanth reddy ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి revanth reddy గారు పదిహేను నెలల నుంచి మీకు కూడా సంవత్సరం సమయ సమయం ఇచ్చినాం. మీరు మాట్లాడింది డిసెంబర్ మూడు, డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా రుణమాఫీ చేస్తున్నారు రెండు రెండు లక్షల రూపాయలు చేయకపోతిరి. ఆసరా పెన్షను రెండు వేలే కాదు నాలుగు వేల రూపాయలు ఇస్తాంటిరి. సోనియా గాంధీ బర్త్డే డిసెంబర్ తొమ్మిదికి ఇంతవరకు ఇయ్యకపోతిరి. మహిళా తల్లులకు రెండు వేల ఐదు వందల లెక్కెమ్మటి ప్రతి మహిళకు telangana కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా ఇరవై ఐదు వందలు ఇస్తాంటిరి, ఇంతవరకు ఇయ్యకపోతిరి. మరి అదేవిధంగా ఆసరా ఆసరా పింఛను కానీ అదేవిధంగా పెట్టుబడి సాయము ఎకరానికి పదివేలు మాత్రమే kcr ఇస్తున్నాడు. రేపు మా ప్రభుత్వం వస్తే ఎకరానికి పదిహేను వేల రూపాయలు భరోసా ఇస్తాం, సోనియా గాంధీ బర్త్డే డిసెంబర్ తొమ్మిదికే ఇస్తున్నారు, ఇంతవరకు ఇవ్వకపోతిరి. మరి టిఆర్ఎస్ పార్టీ kcr గారు కానీ, తారక రామారావు కానీ, harish rao కానీ, అదేవిధంగా గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి కానీ, టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి నాయకుడు మిమ్మల్ని ప్రశ్నించేది మీరు మాట్లాడిన, మీరు ఇచ్చిన హామీలను ఇవ్వమంటున్నాం. ప్రజలే టిఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి మా సమస్యలని అడగరాని రాష్ట్రంలో ఉన్నటువంటి telangana భవన్కి వస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీరే అన్నారు kcr అసెంబ్లీకి రా, మాకేమన్నా ఉంటే సూచనలు ఇవ్వు అని స్వయాన ముఖ్యమంత్రి revanth reddy గారే మాట్లాడిండ్రు. ఎలా kcr అసెంబ్లీకి వస్తే ఢిల్లీకి పారిపోయిండు revanth reddy గారు, ఢిల్లీకి పారిపోయిండు revanth reddy గారు. రేపు వచ్చేసరికి ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఊడుతుందో తెలవనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే ప్రభుత్వము కరువుతో, ఇది ప్రభుత్వం తెచ్చినటువంటి, కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి కరువుని ప్రశ్నిస్తుంటే జీర్ణించుకోలేక లెక్కల ప్రకారం గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఆ మాటలకు సమాధానం చెప్పలేక మరి ఈరోజు సస్పెన్షన్ అనేది కరెక్ట్ విధానం కాదు. దాన్ని వెంటనే ఎత్తివేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎత్తివేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు, ఇంకా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తీసుకొని అడుగడుగున కాంగ్రెస్ పార్టీని, అడుగడుగున కాంగ్రెస్ ప్రజాప్రతినిధులని నిలదీయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా.